Hi bro, మీ పేరు?
Hi, Mohammed Saifan Hussain.
Okay, ఏం చేస్తూ ఉంటారు?
స్టడీ.
స్టడీ. ఇక్కడ లోకలేనా college?
Local, Karimnagar college.
Karimnagar college. Bunk కొడుతూ ఉంటారా ఫ్రెండ్స్ తోటి?
అయ్యే అట్లా ఏం లేదు.
కొట్టరా? నిజంగా చెప్పండి, పర్లేదు.
నిజ నిజంగా
మ్మ్హ. అంటే ఇంకా మీరు ఎంజాయ్ చేస్తలేరు అయితే లైఫ్ని?
చేస్తున్నాం కానీ
ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ని?
ఇక ఉంటాయి కొన్ని, చేసే విధంగా చేస్తాం.
అది చెప్పొద్దా?
అవి చెప్పొద్దు.
మ్మ్హ. ఇంట్లో దొరికిపోతారు కదా, వాస్తవమేనా అది?
అవును, కరెక్టే.
సో సో బ్రదర్, ఇప్పుడు తెలంగాణలో నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి మే థర్టీన్త్కి. సో ఈసారి పార్లమెంట్ ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత పార్లమెంట్లో గలం ఎవరిది వినాలనుకుంటున్నారు? ఎవరు గలం వింటే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరు గలం విప్పితే డెవలప్మెంట్ గురించి మాట్లాడతారు, డెవలప్మెంట్ కరీంనగర్ డెవలప్మెంట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఏంది?
Always Vinod Kumar, B R S.
B R S అంటే బీఆర్ఎస్ అభిమానియా లేదంటే డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారా?
Develop డెవలప్మెంట్ గురించి ఈ టెన్ ఇయర్స్గా ఎంత డెవలప్మెంట్ జరిగిందో అందరికీ తెలుసు.
లైక్ ఎట్లా? హ్మ్. హ్మ్.
ఎంత డెవలప్మెంట్ జరిగిందో మొత్తం అందరికీ తెలుసు.
నిజంగానే డెవలప్మెంట్ జరిగిందా టెన్ ఇయర్స్లో?
అంటే జరిగింది కనబడతలేదా మనకు ఎంత జరిగిందో?
మీ కరీంనగర్లో ఏమేమి డెవలప్మెంట్ జరిగింది ఇప్పటివరకు?
మ్యాక్సిమం మాకైతే హుస్నాబాద్లో వాటర్ కొరత అయితే బాగుంటుండే.
ఓకే. హ్మ్.
ఇప్పుడైతే twenty four by seven full water.
Okay. హ్మ్.
మునుపు అయితే ఒక సెవెన్ డేస్కి ఒకసారి వాటర్ వచ్చేటివి.
అప్పుడు అప్పుడు హ్మ్.
అప్పుడు కరెంటు కూడా డైలీ ఒక త్రీ ఫోర్ అవర్స్ కట్ అయ్యేది.
హ్మ్.
ఇప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉన్నది. ఇప్పుడు మళ్ళీ కట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మళ్ళీ మార్పు వచ్చిందంటారా మళ్ళీ?
మా మార్పు వచ్చింది.
హ్మ్. ఎలాంటి మార్పు అబ్జర్వ్ చేసినారు ఇప్పటివరకు?
అదే కరెంట్ కోతలు, వాటరు.
హ్మ్. సో bandi sanjay హవా ఎట్లా నడుస్తుంది? ఎందుకంటే మీరు యూత్ యూత్ అంటే బండి సంజయ్కి చాలా వరకు పాజిటివ్ ఉంటారు. మళ్ళీ మీరు ఎందుకు బీఆర్ఎస్ గెలవాలనుకుంటున్నారు మళ్ళీ?
ఆయనే మొత్తం మతం పిచ్చి ఆయనకు.
మతం పిచ్చి.
మొత్తం మతం గురించి లొల్లిలు లేపుడు అది ఇది అట్లనే మాట్లాడతారు.
హ్మ్. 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 ఇంకొకటి బ్రదర్, నిజంగానే bandi sanjay అన్న వ్యక్తికి హిందీ కానీ ఇంగ్లీష్ కానీ రాదంట, నిజమేనా?
అది మనకు తెలియదు.
హ్మ్. లోకలే కదా మీరు కూడా?
అంటే నేను ఇప్పటివరకు మాట్లాడేటప్పుడు ఇన్ వినలే వినలేదు.
వినలేదు. హ్మ్. కనీసం ఫ్రెండ్స్ మధ్యలో కూడా ఎప్పుడు డిస్కషన్ జరగలేదా?
జరిగింది కానీ ట్రోల్స్ వస్తూనే ఉంటాయి కదా కామన్గా.
హ్మ్. సో మీరు బీఆర్ఎస్ గెలవాలనుకుంటున్నారు.
బీఆర్ఎస్ Vinod Kumar అంటే బీఆర్ఎస్ పార్టీ అని కాదు, Vinod Kumar అనే ఒక వ్యక్తి గెలవాలని కోరుకుంటున్నాం.
ఓకే. సో మీరేమనుకుంటున్నారు బ్రదర్?
Yes, absolutely Vinod Kumar.
ఎందుకని?
చూసాంగా అభివృద్ధి.
ఓకే. హ్మ్.
హ్మ్. ఇప్పుడు
ఎందుకు బ- ఇప్పుడు bandi sanjay ఎంపీ కదా, ఎంపీగా ఏం చేయలేదా మరి?
అవును. ఆయనే చేసిండు కావచ్చు. మతం బాగుంది. మతం పిచ్చి అనేది బాగుంది.
హ్మ్. మతం పిచ్చి ఎక్కువ ఉంది.
ఆ!
హ్మ్.
ఏమున్నా దాని గురించే మాట్లాడతాడు చాలా మీటింగ్స్‌లో.
ఓకే. మతం మతమన్నా?
యాస్ ఎ డెవలప్‌మెంట్‌గా తక్కువ.
హ్మ్.
డెవలప్మెంట్ గురించి మాట్లాడాడు.
కొంచెం తక్కువుంటది.
ఓకే. హ్మ్.
మొత్తం ఏది ఉన్నా ముస్లిం, హిందూ
హ్మ్.
హిందూ
ఇవే.
హ్మ్.
ఇవుంటాయి.
హ్మ్.
సో ఈసారి మళ్ళీ మీరు ఏమనుకుంటున్నారు? మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో కరీంనగర్ నుంచి వినోద్ బీఆర్ఎస్ తరపు నుంచి, బీజేపీ నుంచి bandi sanjay. సో మీరు ఏమనుకుంటున్నారు?
Vinod Kumar.
Vinod Kumar.
హ్మ్.
సో అంటే డెవలప్మెంట్ని చూ చూ చూసారా ఆయన డెవలప్మెంట్, ఆయన వ్యక్తిత్వం అలాంటివి ఏమన్నా మీకు తెలుసా తన గురించి ఏమన్నా?
చూ చూసాం.
హ్మ్. ఇప్పటివరకు కరీంనగర్లో ఏమేమి ఏమేమి వచ్చాయి? మీ హుస్నాబాద్కి ఏమేమి వచ్చినాయి? రోడ్లు అవన్నీ ఎట్లున్నాయి?
మా హుస్నాబాద్‌కి ఇప్పటికైతే వాటర్ ఇప్పుడు వాటర్ ప్రాబ్లమ్ మళ్ళీ చూడాల్సొస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎన్ని మంత్స్ నుంచి?
ఇప్పుడు. From two months.
Two months. Okay. హ్మ్.
ఇంతకుముందు వాటర్ కొరత అనేది లేదు.
హ్మ్. సో
కరెంట్ కరెంట్ గూడా ఫార్మింగ్ అక్కడ పొలాల దగ్గర కరెంట్ హ్మ్.
పోతుంది. హ్మ్. అయితే కానీ కావాలని కాంగ్రెస్ వాళ్ళు ఏం కరెంటు పోతలేదు, ఏం పోతలేదు అని అంటున్నారు కదా మళ్ళీ.
అవును.
మరి మీరెందుకు?
వాట వాటర్‌కైతే చూడాల్సొస్తుంది. కరెంటేమో తెలీదు గానీ, వాటర్‌కైతే చూడాల్సొస్తుంది.
హ్మ్. వాటర్కి అయితే చూడాల్సింది. కరెంట్ ఉంటే వాటర్ వస్తాయి కదా ఆటోమేటిక్గా.
ఎట్లొస్తాయి? అంటే
కరెంట్ ఉంటే మోటార్లు అవన్నీ వేసుకుంటాం కదా.
మోటారు ఇక్కడ చెరువు నీళ్ళు ఇట్లా వాడుకుంటారు గదా!
హ్మ్. ఓకే. ఓకే.
అట్లా.
కరెక్ట్.
మళ్ళీ అన్నీ ఎండిపోయినాయి కదా, నిన్న మేము అబ్జర్వ్ చేసినాము. ఎందుకు ఎన్- ఎందుకు ఎండిపోయినాయి? ఇన్ని రోజులు మంచిగున్న డ్యామ్లు, ప్రాజెక్టులు అవన్నీ
అంటే ఈ సంవత్సరం రెయిన్స్ అవి బాగా హెవీ పడలే కదా.
హ్మ్. పడ్డాయి అని చెప్పేసి వాళ్ళు ఒక నివేదిక పత్రం కూడా చూపెట్టినారు కదా, ఎక్కడ ఎంత శాతం పడ్డది అని చెప్పేసి.
నార్మల్గా పడితే మరి నీళ్ళు ఉండాలి కదా.
హ్మ్.
ఇక సమ్మర్ సీజన్ స్టార్ట్ కాకముందే మొత్తం వాటర్ లోవర్ మానేర్ డ్యామ్లోకి వెళ్ళి అయితే మొత్తం వాటర్ తరలించారు.
హ్మ్.
ఒక్క చుక్క ఇప్పుడు మొత్తం దాదాపు సగం ఎండిపోయింది.
ఓకే.
దానివల్ల భూజలాలు కూడా
అడగంటి.
అడుగంటిపోయినాయి.
So thank you bro.